ఏపీలో డీఎస్సీ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వచ్చే ఏడాది జనవరిలో మరో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లు ప్రకటించింది. అదే ఏడాది మార్చిలోనే పరీక్షలు నిర్వహించి ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు తెలిపింది. మరోవైపు ఈ ఏడాది నవంబర్లో టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖపై మంత్రి naralokesh సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్సీ వివరాలను వెల్లడించారు. విద్యా విధానంపై అధ్యయనానికి డెబ్బై ఎనిమిది మంది ఉత్తమ టీచర్లను సింగపూర్ పంపిస్తామన్నారు. ఏపీలో డీఎస్సీ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వచ్చే ఏడాది జనవరిలో మరో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లు ప్రకటించింది. అదే ఏడాది మార్చిలోనే పరీక్షలు నిర్వహించి ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు తెలిపింది. మరోవైపు ఈ ఏడాది నవంబర్లో టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖపై మంత్రి naralokesh సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్సీ వివరాలను వెల్లడించారు. ఇక విద్యా విధానంపై అధ్యయనానికి డెబ్బై ఎనిమిది మంది ఉత్తమ టీచర్లను సింగపూర్ పంపిస్తామన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి more updates my input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిక, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఆ పాఠశాలల్ని బలోపేతం చేసే విధంగా naralokesh చర్యలు చేపడుతూ ఉన్నారు. మరోపక్క ఏదైతే నిరుద్యోగ యువతకి గతంలో ఎన్నికలకు ముందు కూటమి పార్టీల నాయకులు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే దిశగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు అడుగులు వేస్తూ ఉన్నారు. తాజాగా ఏదైతే డిఎస్సిలో విజయం సాధించినటువంటి అభ్యర్థులకి ఏపీ గవర్నమెంట్ నియామక పత్రాలు అందజేసింది. అది గడిచి కొన్ని రోజులు కూడా కాకముందే మరోసారి డిఎస్సి మేము విడుదల చేయబోతున్నామంటూ కూడా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నామంటూ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. నిన్న దీని మీద naralokesh సమీక్ష నిర్వహించారు. మంత్రిగా ఆయన ఆ దానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులతో పూర్తి స్థాయిలో కూడా చర్చించారు. ఏదైతే గతంలో మనం ఎన్నికలకు ముందు చెప్పామో ఆ మాటలకి కట్టుబడి chandrababu నాయుడు ముందుకు వెళ్తున్నారో దానికి తగిన విధంగానే అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేయాలంటూ కోరారు. వచ్చే ఏడాది జనవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. అదే అదే వచ్చే మార్చిలోనే పరీక్షలు నిర్వహించి ఉద్యోగులకి నియామక పత్రాలు అందజేయనట్లు కూడా అందజేయబోతున్నట్లు కూడా పక్కాగా దానికి సంబంధించినటువంటి ప్రణాళికతో ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఏదేమైనప్పటికీ మరోవైపు ఈ ఏడాది నవంబర్లో టెట్ నిర్వహించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్లు వస్తుంది. దానికి సంబంధించి కూడా అధికారులతో నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. మొత్తంగా ఇది విద్యా విధానంపై అధ్యయనానికి డెబ్బై ఎనిమిది మంది ఉత్తమ టీచర్లను సింగపూర్ పంపించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో విద్యా విధానంలో సమూలంగా మార్పులు తీసుకువచ్చేందుకు naralokesh పూర్తి స్థాయిలో కృషి చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ లో గతంలో ఎక్కడా లేని విధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో విద్యార్థులు కూడా చేరుతున్నటువంటి పరిస్థితి. కొన్ని పాఠశాలల్లో కూడా విద్యార్థుల సంఖ్య పెరిగింది గతానికంటే. ఇప్పుడు ఆ పాఠశాలలో మౌలిక వసతులు కానీ లేకుంటే విద్యా ప్రమాణాలు కానీ అవన్నీ కూడా మెరుగుపరిచినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా అక్కడ పాఠశాలల్లో ఇటు పూర్తి స్థాయిలో గతంలో ఎన్నడూ లేని విధంగా సౌకర్యాలు కల్పించడం కానీ, దాంతో పాటు విద్యార్థులకు సంబంధించి విద్యా విధానానికి సంబంధించి naralokesh మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన తీసుకుంటున్నటువంటి చొరవ పట్ల కూడా విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా కొంత ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఉపాధ్యాయులకు సంబంధించి అనేక రకాల ఇబ్బందికర పరిస్థితులు ఉండే వాటికి భిన్నంగా ఇప్పుడు naralokesh వారందరి సమస్యలు పరిష్కరించే దిశగా, అదేవిధంగా విద్యా విధానాన్ని పూర్తి స్థాయిలో సమూలంగా మార్పులు చేసే విధంగా కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఉంది. శశిరేఖ.
The updates Narendra.